KREESTH SWARAAJYAM వీక్షకులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలండి. విషయం ఏమిటంటే కయీను సంతానం వారు ఎవరి కాలం వరకు ఈ భూమి మీద జీవించారు అనే విషయాన్ని గురించి తెలుసుకుందాము. కయీను మొదటి మానవులైన ఆదాము హవ్వలకు ప్రథమ కుమారుడు, హేబెలుకు అన్న. ఇతడు భూమిని సేద్యపరచువాడు, హేబెలు గొర్రెల కాపరి. ఆదికాండము నాలుగవ అధ్యాయము మూడవ వచనం ప్రకారముగా కొన్ని రోజులు గడిచిన తరువాత కయీను తన పొలము పంటలో నుండి కొంత యెహోవాకు అర్పణగా తెచ్చాడు. హేబెలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో నుండి క్రొవ్విన వాటిని యెహోవాకు అర్పణగా తెచ్చాడు. అయితే అహంకారియు ఓర్వలేని వాడగు కయీను తగిన మనసుతో దేవునికి అర్పణను అర్పింపనందున దేవుడు కయీను అర్పణను అంగీకరింపక విశ్వాసముతోనూ దీన మనసుతోనూ అర్పించిన హేబెలు అర్పణను అంగీకరించెను. దేవుడు తన అర్పణను అంగీకరించక హేబెలు అర్పణను మాత్రమే అంగీకరించాడని ఎప్పుడైతే కయీను తెలుసుకున్నాడో అప్పటి నుండి అసూయతో రగిలిపోయి చివరికి ఒక రోజున హేబెలును చంపివేశాడు. అలా హేబెలును చంపడం ద్వారా కయీను శాపగ్రస్తుడయ్యాడు. అప్పటి నుండి కయీను భూమిని సేద్యపరిచినప్పుడల్లా భూమి తన సారమును ఇవ్వకుండా పోయింది. అంతేకాకుండా కయీను కొంతకాలం పాటు దేశదిమ్మరిగా కూడా తిరిగి చివరికి ఏదెను దేశమునకు తూర్పుగా ఉన్న నోద్ అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడ నివసించాడు. ఆ ప్రాంతంలోనే ఒక స్త్రీని వివాహం చేసుకొని ఆమెను కూడినప్పుడు ఒక కుమారుడు జన్మించాడు. అతనికి హనోకు అనే పేరు పెట్టాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు కయీను ఒక ఊరును కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరు పెట్టాడు. ఇలా అనేక మంది కుమారులు కుమార్తెలు కయీనుకు జన్మించారు. కయీను సంతానం వారు ఆరవ తరం వరకు ఈ భూమి మీద జీవించినట్లు బైబిల్ గ్రంథములో ఆధారాలు ఉన్నాయి. ఆ తరువాత వారు మిగులు చెడిపోయి పాపములో మునిగిపోయినందున వారందరూ నోవాహు కాలములో వచ్చిన జల ప్రళయములో మరణించారు. ఇలా కయీను సంతానం వారందరూ నోవాహు కాలంలో వచ్చిన జల ప్రళయము రాకముందు వరకే ఈ భూమి మీద జీవించి ఉన్నారు. ఇంతటితో ఈ వీడియోను ముగించుకుందాం. మరల మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు దేవుని మహాకృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.